చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సొట్టు పెద్దల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పోటీనిస్తాయి, మంచి పోటీనిచ్చే జత. పద్నాలుగవ జత వారు బయలుగాని చిన్నపుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బయలుగాని గురు భార్గవ యాదవ్ గారు, పప్పయ్య గారు, కాదరబార వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బయటి మనుషులు చాలా మంది అవసరం లేదు, లోపల ఏమనుకోవద్దు. ఎలా ఏమది? రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమ, పిల్ల కాలువ పోరాటం చేయాలా? మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆశావాసి గారి ఎలా కనకపొడి రేగాల తొక్కు తొక్కే పెద్ద అది ఆయన వచ్చింది. రా రా లోపలికి రా పోదురా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు. హలో ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఆ!
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ ఇరవయవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. కట్ట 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 నలభై వేల రూపాయల కట్ట. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఈ పక్కగా పక్క గుండికి పరిగెత్తినట్టే. చాగంరెడ్డి లింగారెడ్డి గారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆ! ఆహా! ఆహా! కెవ్వు కేక! వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. అవకాశం ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, గౌరవనీయులు గ్రంథాలయ డైరెక్టర్ గారు లక్ష్మీరెడ్డి గారు గౌరవనీయులు గౌరవనీయులు యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం.
పదమూడు.
ఆ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది మళ్ళా మెజార్టీ. కానీ వెనకలన్నారు మహానుభావులు, జాగ్రత్త, ఆశావాసి కాదు కేక. ఆహా వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్. కాదరకారు కొట్టాల శివ. పదహైదు రౌండ్లు లాగితే వెయ్యి రూపాయలు ఉంది కన్సలేషన్. చెప్తాను, ఐదు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు నుంచి ఉంటది సెకండ్ హాఫ్ లో సినిమా. కేక కేకలయ్యాల, విజులు కట్టాలా, తొక్కాలని ఎక్సలేటర్ ఆశావాసి కాదు. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వెయ్యి రూపాయలు వచ్చాయి మళ్ళా కాయ వంట మాస్టర్ ఆంజనేయపురం ఆయన వెయ్యి రూపాయలు ఉంది కన్సలేషన్. తొక్కాల అవకాశం ఉన్నది. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల రూపాయలు ప్లస్ నలభై వేల రూపాయల కట్ట కట్ట. నాలుగు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలేయాల, విజులు కట్టాల మరి. రైతు సోదరులారా, మీ నుంచి విజిల్లో కేకలు చెప్పట్లు, నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. ఆహా కేక.
ఆ కేకలేయాల, విజులు పెట్టాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ అటు అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే నారాయణ రెడ్డి అకౌంట్ లో నలభై వేల రూపాయల కట్ట పోతిరెడ్డిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది, వనిపెంట గ్రామీణ బ్యాంకుకి వస్తుంది. ఆ అవకాశం ఉన్నది. పదహైదు రౌండ్లు లాగితే వీరారెడ్డి గారు రెండు వేలు కన్సిలేషన్. ఇంకా పదమూడవ రౌండ్ పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా రెండు వేల రూపాయలండి. ఏ కాదరకాన్ని కొట్టాలి శివ, తీసుకురా. ఐదు ఐదు వందలకైతే రెండు బయటికి అవకాశం ఉన్నది. సార్ కేకలేయాలి మరి, మీ నుంచే కేకలు, చప్పట్లు. మీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. బండి మహేశ్వర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలండి. కారకాన్ పట్టాల శివ వెయ్యి రూపాయలు, రెండు వేలు తొక్కు ఎక్సలెంట్లు. కీలక తొక్కినాడుగా, ఆపలే ఈ కిరణంగా తొక్కు. పద్నాలుగు పద్నాలుగవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతారు. చెప్పండి కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. ఒక్క నిమిషం ఉన్నది, ఇంకా సమయం ఒక్క నిమిషం ఉంది. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే బాబు శివ కాదర్ఖాన్ కొట్టాలా? ఆ వెయ్యి రూపాయలు వంట మాస్టర్ వెయ్యి రూపాయలు రావాలా? ఇట్లా కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా? కర్ర కర్ర. ఆహా, సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. అబ్బో తొక్కి మారేస్తాడు ఎక్సలేటర్ గట్టిగా. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు.
హలో, ఇక్కడ రాని ఎద్దులు ఇక్కడ కానీ వీరారెడ్డినా రాని మీరు కూడా ఇక్కడ చాలా నిలబెట్టుకోండి, ఒక నిమిషం వీడియో తీసుకుంటాను. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము నాలుగు మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగులు, అనగా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగేకల్లా మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కాదరకాని కొట్టాల శివ ఆ యొక్క ముందే తెలియజేశాడు, ఉదయాన్నే పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలని. ఓకే, వారికి కూడా ధన్యవాదాలు. బండి మహేశ్వరరెడ్డి గారు వంట మాస్టర్ ఎక్కడైనా సరే, ఆయన ఏమైనా గుడికాడికి వినాడేమో పంపిస్తలేడు. కానీ రెండు వేల రూపాయలు జతకు పదహైదు రౌండ్లు లాగితే కన్సలేషన్ చెప్పాం, అది కూడా అందజేస్తున్నాం. రైట్, కానీ.